పాలు గొడ్డువారి సంపద గోడ పునాది పాలంటారు. ఇవల్ల నా కొడుకులు లేకపోతే చూసిన వాళ్ళు ఏమంటారు? కన్నావే పాపమ్మ పేరుకు నలుగురు కొడుకుల్ని గాని ఒక్కోడు ఇంటి పట్టుకు లేకపాయే. రేపు నేను అడ్డం పడ్డనాడు నాకు అన్నం ఎవరు వారేయాలి నవ్వా? నేను చచ్చిపోయినాడు, నా భర్త చచ్చిన్నాడు, మమ్మల్ని అవతలు ఎవరు వారేయాలి? పున్నామ నరకాన్ని తప్పించేటోడు పుత్రుడు అంటారు. మాకు అగ్గెవరు పెట్టవాలేమో దేవుడా,
ఎవరు పెట్టవాలే ఓ దేవుడా,
అయ్యో ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
అయ్యో ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
నేను ఏమి పాపాలు ఎత్తి అమరాలా,
నేను ఏమి పాపాలు ఎత్తి ఓ దేవుడా,
ఓరి ఇచ్చినోడ లింగమూర్తి ఓ దేవుడా,
ఆ ఇచ్చినోడు లింగమూర్తి ఓ దేవుడా,
నా రాసినోడ బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
రాసినోడ బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
రాతా బంగాము గాని ఓ దేవుడా,
రాజారంగామ హరి ఓ దేవుడా.
అమ్మవారు పాపమ్మ కలకల కలకల కన్నీరు పెట్టింది అమ్మలారా. నా కొడుకులు వెళ్ళిపోతుంటే నేనుండి ఎందుకమ్మా నా కడుపుల బండలు కొట్టా కనుక్కొని ఏమి లాభమా అని.
ఆ
ఏ తల్లిదండ్రులైనా ఏమనుకుంటారు అమ్మలాల? కడుపు లోపల కొడుకులు పుట్టాలి, బిడ్డలు పుట్టాలి, కొడుకుల చేతుల్లో తల్లిదండ్రి పానం పోవాలి అని ఏ తల్లైనా కోరుకుంటది అవ్వలాల. కానీ ఒకవేళ తల్లిదండ్రుల ముంగట కొడుకుల పానాలు బిడ్డల పానాలు వాయనంటే ఆ తల్లిదండ్రులు కొడుకును చూసుకుంటా బిడ్డను చూసుకుంటా నేను కని ఏమి లాభం ఉన్నదవ్వా, మీరు వెళ్ళిపోతున్నారా అని ఆడపిల్లలు కలకల కన్నీరు పెడతారు.
డప్పులు రాజు లేపు, డప్పులు రాయి
నలుగురు కొడుకులు పుట్టింది కానీ కొడుకు తోడ ఒక్క ఆడపిల్ల లేకపాయే.
ఆ
కొడుకులు లేకున్నా నా ఆడపిల్ల నాకుంటే అత్తగారింటికాడ ఆడపిల్లలు ఉంటారవ్వా, తల్లిగారింటికాడ రేపరేపటికల్లా నాకు మంచిగా లేకున్నా నా భర్త పానం హుషారు లేకున్నా గాని నేను మంచాల పడ్డ కాలం నాడు కడుపు లోపల బిడ్డలు ఉంటే నా తల్లిదండ్రి మంచిగా లేరట, వాళ్ళు మంచాల పడ్డరు. నా అన్నగారు చూస్తుందో లేరో, నా వైరులు పెడుతుందో పెడతలేరో, ఒక్క పూట పోయేత్తరా అని అత్తకాళ్ళు మొక్కి మామకాళ్ళు మొక్కి మొగన్ని ఒప్పించి అత్తగారింటి కాడికి అవ్వగారింటికి అత్తరు ఆడపిల్లలవ్వా.
ఆ
ఆ వచ్చేటి తొవ్వ లోపల బస్ స్టాండ్ల పండ్లు కనిపిస్తే నా అవ్వ నేను చిన్న ఉన్నప్పుడు నాకు ఓనియలేదా, నా అవ్వకి నేను గుంట పోదనా అని దాచుకున్న పైసలతోటి పండు పొలం పట్టుకొని అత్తగారింటికి అత్తరు వాడి పిల్లలమ్మా.
ఆ
ఆ అత్తగారింటికి వచ్చినాక మంచాల వన్న తల్లిని చూస్తుంది ఆడపిల్ల, మంచాల వల్ల తండ్రిని చూస్తుందమ్మా. మంచం బేటికి వచ్చి ఆడపిల్ల మోకాన కొంగు పెట్టుకొని సంటి పిల్లగాని లెక్క అవ్వను అయ్యను చేతుల్లోకి తీసుకొని ఒడి లోపల తలికాయ పెట్టుకొని తల్లి ముఖం చూసుకుంటా తండ్రి ముఖం చూసుకుంటా, ఓ అవ్వా ఓ నానా ఎట్లా ఉన్నావు నువ్వు, ఎట్లయిపోతీవి నానా, నీకేమనిపిస్తుంది అవ్వా, నరుడిడ వాపుతుండ దేవుడిడ వాపుతుండ అని అవ్వను చేతుల్లో చూసుకొని ఆడపిల్లలు కలకల కలకల కన్నీరు పెడతారవ్వలారా.
ఆ
వంటశాలల్లో పోతుంది ఆడపిల్ల అప్పుడప్పుడే అన్నం వేసుకొని, ఓ అవ్వా నీ బిడ్డల మేమచ్చినము నానా, ఒక్క ముక్క అన్నం పెడతానా అని ఒడి లోపల తల్లిదండ్రిని వండబెట్టుకొని ఆడపిల్లలు నీకు ఏమన్నా అనిపిస్తే నాకు చెప్పు నానా, నేను సాదుకుంటారా నాయనా, నా శవం అమ్ముకొని నానా నిన్ను సాదుకుంటా నానా అని ఆడపిల్లలు తల్లిదండ్రికి అన్నం పెట్టి కలకల కన్నీరు పెడతారు అవ్వలారా.
ఆ
అందుకే అంటారు ఆడపిల్లంత ఆత్మ లేదంటారు, కొత్తంత పండుగ లేదంటారు, అల్లునంత చుట్టం లేదంటారు, వంకాయ ఎంత కూర లేదంటారు అవ్వా. ఒక ఆడపిల్ల లేకపాయే ఓ దేవుడా.
లేకపాయే ఓ దేవుడా,
ఈ అమ్మవారు పాపమ్మ పాపమ్మరా,
అమ్మవారు పాపమ్మ పాపమ్మరా.
అమ్మవారు పాపమ్మ.
ఏయ్
కలకల కలకల కన్నీరు ఏనాడు పెడుతున్నాడో సంపన్న కళ్ళ చూసిండు, ఓ బాబ పాపమ్మ మనం ఏమి చేయలేము బాబా, భగవంతుడు రాసిన రాత ఎట్లా ఉంటే గట్లయితుందమ్మా.
ఆ ఏ
అందుకే భగవంతుడు ఏమన్నాడో తెలుసునా?
ఆ
ఆగో కల్వ వస్తారమ్మ కల్వ, శ్రీహరి తోటలోన కల్వ వస్తారమ్మ కల్వ.
ఆ
తెలిసినోళ్ళు కొంతమంది ఎవ్వలార, తిరువనోళ్ళు కొంతమంది, జ్ఞానులు కొంతమంది, అజ్ఞానులు కొంతమంది.
ఆ ఆ
తిరువనోళ్ళు ఏమన్నారట? అయ్యా పొలం కలప మక్క కలప అన్నారట.
ఆ
కాదు బిడ్డ కాదు, మనమందరం పైవాన్ని కలుతామన్నాడు భగవంతుడేమో.
ఆయ్ రమ
ఆగో నడుమ దొంగల భయ్యమమ్మ, పక్క పుల్లలుంటే తీసిరారమ్మా, నడుమ దొంగల భయ్యమమ్మ.
ఆ
దొంగలంటే ఎవలయ్యా ఎట్లా ఉంటారని అడిగిండ్రట.
ఆ
కాదు బిడ్డ కాదు, తల్లి చచ్చిన గాని తండ్రి చచ్చినాడైనా గాని కొంచెమంది బియ్యం పోతారు, పసుపు పెడతారు, బొట్టేస్తారమ్మా.
ఆ ఆ ఆ ఆ
బియ్యం అంటే సరస్వతి దేవి, బొట్టంటే లక్ష్మీదేవి, అగో పసుపు అంటే పార్వతీదేవి. నా తల్లులారా,
ఆయ్ రమ
ఈ మూడు కత్తినే వడివాల బియ్యము, ఈ మూడు కత్తినే దింపుడు గల్ల బియ్యము, ఈ మూడు కత్తినే తలవాల బియ్యం అయితే నా తల్లులారా.
ఆ ఆయ్ రమ
దింపుడు గల్లాల కాడ తల్లిని దించి తండ్రిని దించైన గాని నాలుగు దిక్కులు నాలుగు కుప్పలు ఈ బియ్యం పోసి తల్లి చెవి మీద కాలు మీద ఏమన్నా ఉంటే కలవడి గుంజుకుంటారు కొడుకులు బిడ్డలు కాళ్ళే దొంగలన్నారు భగవంతుడేమో.
ఆ ఆ ఆయ్ ఆయ్ రమ
అగో పాలో ఎమ్మ పాలు, పరబ్రహ్మ మెరిగిన మంచి పాలు, పాలో ఎమ్మ పాలు.
ఆ
పాలంటే పలస ఉన్నాయా చిక్కుని అడిగిందట.
ఆ
కాదు బిడ్డ కాదు, పొద్దుగల లేచి అందంగా తయారు చేసుకున్న ఈ చెత్త అంతా నీ చెత్త చెదల పాలన్నడే భగవంతుడేమో.
ఆ ఆ
అందుకే అంటారు అవ్వలాల, నాలుగు రోజుల ఈ నాటకం కోసము కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని మానవులు ఏనాడు బతకరాదమ్మా.
ఆ
శత్రుల కోరి చెడిపోతారు అవ్వలాల. ఓపిక ఒకని కోరితాడు తాచిపోవడం తను కోరిందాట.
ఆ
పందై పదేళ్ళు బతికే బదులు నందై నాలుగేళ్ళు బతికింది నయమవ్వలాల. ఐదు లేని కొడుకులు ఇరవై మంది ఉండేందుకవ్వా?
ఆ
ఎదురు ఉన్న కొడుకు గుణవంతుడు ఒక్కోడు చాలునాట.
ఆ
అందుకే భగవంతుడు అన్నాడు, నా కొడుక అన్ని జనుల మానవ జన్మం మిన్న నా కొడుక, భూమి మీద నిన్ను వారెత్తున్నా కడుపు నిండా అన్నం తినగాని నన్ను మరవకమన్నాడు భగవంతుడేమో.
ఆ ఆ ఆయ్ రమ
అందుకే ఎవ్వలారా భూమి కావాలి భూమి కావాలి ధనం కావాలని కొట్టుకొని భూమి కోసం కొట్టుకున్నాడు, భూముల్లే కలిసిపోతున్నాడు అవ్వా.
ఆ
కోపతాపాలకు మనుషులు ఏనాడు పోరాదు.
ఆ
అవి పడ్డ పాతకము ఏనాడు చెడిపోదవ్వలారా.
ఆ
ఈనాటి కాలం లోపల మనుషులు ఎట్లా తయారవుతుందంటే మనదు కన్ను పోతే ఎదుటి రెండు కళ్ళు పోవాలని ముక్కు కాలం వచ్చింది.
ఆ ఆ
మరి ఒక కన్ను పోతే నాకు ఇంత బాధ అవుతున్నది, అది రెండు కళ్ళు పోతే ఆయనకి ఎంత బాధ అవుతుంది ఎవరు ఆలోచించరు నా తల్లులారా.
ఆ ఆయ్ రమ
మన చేను మంచిగా లేక పక్కన చేను ఇట్లా మంచిగా ఉండనంటే ఓ భగవంతా తెల్లారే వరకల్లా ఆ రాళ్ళ వాన పొట్టు పొట్టు కొట్టాలని మొక్కుతారు ఇప్పటి కొంతమంది.
ఆ ఆ ఆయ్ రమ
ఏ దేవుని కాడికి పోయినా కానీ నా కొడుకు మంచిగా ఉండాలి, నా బిడ్డ మంచిగా ఉండాలి, నా సంసారం మంచిగా ఉండాలి మొక్కుతారు. కానీ అందరు మంచిగా ఉండాలి భగవంతు అల్ల నేను ఉండాలని ఎవరు మొక్కబోరు నా తల్లులారా.
ఆ ఆయ్ రమ
కానీ నీ సంసారము నీ కొడుకు నీ బిడ్డనే నీ పంటలే మంచిగా ఉంటే మంది పంటలు మంచిగా లేకపోతే అడిగి పద చార్జ్ నీ నీ చేనులకే వస్తాయి.
ఆ ఆ
ఊళ్ళే నువ్వు ఒక్కదాన్ని మంచిగా ఉండి అందరు పిచ్చగాళ్ళు అయితే నీ ఇంటి వాడు దోసుకుంటారు.
ఆ
రామ రామ.
ఆయ్ రమ
అందుకే ఏడిపోయినా కానీ భగవంతా అందరు మంచిగా ఉండాలి, అందరు నేను ఉండాలి మొక్కాలి.
ఆ
అందుకే భగవంతుడు ఏమన్నాడో తెలుసునా?
ఆ
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వాళ్ళ మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మంటి బొమ్మలంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
ఇగో విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వాళ్ళ మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మంటి బొమ్మలంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అనాదమ్ములంట, శివశివనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
ఇగో చేతుల బెల్లం ఉన్నంత సేపు ఈగ బలగమంట, నరుడా కాకి బలగమంట. చేతుల బెల్లం చెడిపోయినాక ఈగలు రావెంట, మనసా కాకులు రావెంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అనాదమ్ములంట, శివశివనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
అరే మేడలున్నాయని మిద్దెలున్నాయని కొత్తమరో ఓకే, మనసా కొత్తమరో ఓకే, యమునోడొచ్చి తోలుక బొంగ మేడలు రావెంట, మనసా కాకులు రావెంట.
డబ్బులు అన్ని ఉన్నాయా? డబ్బులు విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
లేదు. లేపు లేపు మరి పంటలు. అయ్యో ఇంటి ముంగట రేని చెట్టు పెంచన రాదమ్మా, జనులు పెంచన రాదమ్మా, ఇంటి వెనుక శాదబాయి నీ తోడన వద్దమ్మా, ఇంటికి మంచిది కాదమ్మా.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
ఓరి ఉల్లెయ్యము ఉల్లెకయ్యము పొందన వద్దమ్మా, జనులు పొందన వద్దమ్మా, అల్లునికిచ్చిన అప్పు ఇంకా అడిగిన వద్దమ్మా, అది తిరిగి రాదమ్మా. గోవింద దండ పెట్టాలి.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
సూర్యుని అవ్వలారా, అందుకే అంటారు కుక్క ముంగట సద్దిప్పరాదు, అల్లుని ముంగట ముల్లిప్పరాదమ్మా.
ఏ
కుక్క ముంగట సర్దిప్పినవంటే బుక్క లెక్క పెడుతున్నాడు, అల్లుని ముంగట పైసలు ఇప్పినవంటే మామ పొలం ఎండిపోతుంది, అత్తమ్మ పొలం ఎండిపోతుంది, లక్ష రూపాయలు కావాలంటాడు అల్లుడవ్వా.
ఆ
ఇస్తే ఏందో ఇయ్యకపోతే నన్ను మెల్లగా ఇచ్చినాక ఏమన్నాడు, బోరెత్తే బోరు పేలైంది అంతా బండి నచ్చిందా అని
ఏ
ఆగో బొట్టు పెట్టి మామ అని గిదే ముట్టిందా అని దండం పెట్టి పోతాడు. అందుకే అల్లుని ముంగట ముల్లిప్పరాదు, కుక్క ముంగట సర్దిప్పరాదు అంటారు.
ఆ
ఇయ్యో విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివ అన్నదమ్ములంట, వాళ్ళ మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మంటి బొమ్మలంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
చూడు ఎవ్వలాల పాపకారి లోకం లోపల అన్ని సొమ్ములున్న తల్లిని అలాగనే చూస్తారు, ఏమి లేని తల్లిని అలాగనే చూస్తారమ్మా.
ఏ
అవి ఏ కష్టం ఏ నోడు కార్లల్లో పోతూ ఉంటాడు, అన్ని అన్ని పనులు చేసేటోడు అడిగి భాగంలో పోతుంటాడవ్వా.
ఆ
అవి కింది కుండ కింది కుండంగా మీది కుండ మీది కుండ నడమల కుండను మాయం చేసిన న్యాయమే చేసిందంటారు లోకమమ్మా.
ఏ
అయ్యో రామ రామ వై రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యో దండివాడురా సంపన్నారా రామో రామ.
దండవాడు సంపన్నారా రామ రామ.
సంపన్న ఏనాడు కొడుకు నెల్లగొట్టిండో కొడుకు పోతా ఉన్నాడు, కాకులు పోతున్నాయమ్మా.
ఏ
కొడుకు ఏనాడు వెళ్ళిపోయిండు, ఆగో కాకి పోయిన పుట్టు కొడుక ఏడిపోయినా కానీ నాది నాకు పోయా నాది నాకు ఇయ్యాలని కొట్లాడి తీసుకుపోయే హక్కు నీకున్నది కానీ ఏ ఊరికైనా కానీ పరాయోని కులము కాడను పైసడుగా తన్నుడు దండివాడు సంపన్న.
ఆ ఆ ఆ ఆ
మళ్ళీ ఎప్పటోలే పంటలు పెరిగి కాయలు ఏనాడు కత్త ఉన్నాయో నా కంసాలోడు కల్లా చూస్తాడు, అయ్యో కంసాలోడు కల్లా చూస్తాడు, నువ్వు ఏమని మాటలు మాటాలంటాడు.
ఆ సంసారుల కల్లాగుతాడు, సంసారుల కల్లాగుతాడు. ఎవరి మాటలు మాట్లాడతాడు.
కంసలి రాముడు కళ్ళ చూసిండు, అబ్బా అబ్బా ముదిరారా సుఖపడుతున్నారు బాయపడుతున్నారా అని
ఆ ఏయ్
రాక్షసుల తయారు చేసిండు. రాక్షసులు తయారు చేసి వాళ్ళకి ఏమని చెప్పిండు, చెట్ల చెట్లే వీకేయమన్నాడు దండివాడు కంసలి రాముడు.
ఆ ఆ
ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని ఇట్లా కొట్టిరంటే ఒక్క సుక్క రక్తం కింద పడితే పది రాక్షసులు పుట్టాలన్నాడు ఆగండలే రాముడు. ముదిరాజులు పోయి రాక్షసులు కొడుతూ ఉంటే ఒక్కదాన్ని కొడుతూ ఉంటే పది పుడుతున్నాయమ్మా. కొట్టి కొట్టి కోటి రాక్షసులు ఏనాడు పుట్టినాయో ఇక మేము బతకలేమా అని అగో శంకరుణ్ణి వేడుకున్నారు. ఓ రామ రామ. శంకరుణ్ణి ఏనాడు వేడుకున్నాడో లోకాల శంకరుడు ఏమన్నాడు, నా కొడుకు లాలా, నా బిడ్డ లాలా, మీకు ఏనాడు కష్టం వచ్చిందో ఈ కష్టం పోవాలంటే లోపల పట్టు వస్తాల పాలకాయలు పచ్చకాయలు కట్టి ఒక్కదాని కోడి పుంజుల ఒక్కరు ఆటతలు పైదల పాటలతోటి తన తప్పులు తమిడిక మోతల్లా పట్టు వచ్చి పట్టు లోపల వేడుకుంటే పెద్ద పులి మీద పెద్దమ్మ పుడుతుంది అన్నాడు శివాజంగమయ్యో. పుడితే పుడితేనే భూదేవలంతా నాలుగు దాపుకొని పుడుతుంది పెద్ద మరాలు. అప్పుడు రాక్షస పోసుకుంటే మీరు నోటి లోపల వేస్తారంటే సుక్క రక్తం కింద పడకుండా అవి రాక్షసులు పోతే అని చెప్పిండు శివాజంగమయ్యో. అమ్మవారు పార్వతీదేవి ఒప్పుకొని ఏనాడు వెళ్ళిపోయిండ్రో ఇంటికొక్క బోనాలు తీసుకొని సత్యం తప్పుకుంటూ సత్యాల బోనాలు పట్టుకొని నిత్యం తప్పుకుంటూ నిత్యాల బోనాలు పట్టుకొని వనం కాడిపోతున్నారు కోటి వైన ముదిరాజులు.
రామ.
ఇటు జరుగు.